ఓకే నా నమస్తే అన్న, ఏం పేరు అన్న?
ఫయాజ్ని.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది 4.5 సంవత్సరాల నుంచి?
ఇది ప్రత్యేకించి జగన్ గారి పాలన ఎలా ఉంది అడగడం కూడా మీరు తప్పని నేను అనుకుంటున్నా. పక్క రాష్ట్రాలు ఏ విధంగా ఉన్నాయి, మన రాష్ట్రం ఏ విధంగా ఉన్నది ఒకసారి ఆలోచిస్తే ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. సంక్షేమ పథకాలు అంటారు, డెవలప్మెంట్ లేదు. ఎంతవరకు సంక్షేమ పథకము? ఇప్పుడు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు 200 ఉన్న పెన్షన్ని 2000 రూపాయలు చేశారు. ఇప్పుడు అదే పెన్షన్ని మీరు 2019 సంవత్సరంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 3000 ఇస్తానని అతను మేనిఫెస్టోలో పెట్టుకొని కనీసం ఇప్పుడు ఈ పదవి అయిపోతున్న టైంలో కూడా అతను 3000ని కంప్లీట్ చేయలేకపోయారు. ఇంకో విషయం ఏంటంటే వీరు ప్రతిదీ మూడు రాజధానులు వికేంద్రీకరణ, మూడు రాజధానులు వికేంద్రీకరణ అంటే ఏంది? ఇప్పుడు మన కనిగిరి నియోజకవర్గం ఉంది, కోర్టు ఒక చోట, పోలీస్ స్టేషన్ ఒక చోట, ఎంఆర్ ఆఫీస్ ఒక చోట. ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్ తీసుకెళ్ళి వెలిగండ్లలో పెట్టేసి, కోర్టు తీసుకెళ్ళి పామూరులో పెట్టేసి, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి పీసీబీలో పెడితే అది అభివృద్ధి? అభివృద్ధి అనేది అన్ని చోట్లగా వచ్చిన ఏ సమస్య వచ్చినా ప్రజలకి త్వరగా తొందరగా అవ్వాలి అన్న ఉద్దేశంతో ఒక కేంద్రీకరణ అనేది చేయాలి. అదే అది అభివృద్ధి. ఇప్పుడు రాజధాని మీరు తీసుకెళ్ళి వైజాగ్ అంటారు. ఇప్పుడు తిరుపతి నుంచి వైజాగ్ వెళ్ళాలంటే ఎంతసేపు పట్టిద్ది? ఇప్పుడు వైజాగ్ వాళ్ళు విజయవాడలో రావాలంటే ఎంతసేపు పట్టింది? కర్నూలు వాళ్ళు వైజాగ్ వెళ్ళాలంటే ఎంతసేపు పట్టిద్ది? పూర్తిగా అవగాహన లేని యొక్క దద్దమాలిన ప్రభుత్వం ఇది. నియంత పాలన చేస్తున్న వ్యక్తి ఇతను. ఇతను మళ్ళీ కానీ వస్తే ఈ ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోద్ది.
అన్న, ముఖ్యంగా ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
కనిగిరి నియోజకవర్గం పుట్టిన వ్యక్తి అయితే కనిగిరి నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయాలి అనే ఒక తపన ఉంటుంది. ఎక్కడో నాన్ లోకల్ క్యాండిడేట్ని తీసుకొచ్చి అతను ఎమ్మెల్యేగా చేశారు. అతని యొక్క ఎమ్మెల్యే గారి ఒక పనితీరు మేము కాదు, వాళ్ళ జెడ్పీటీసీలే వాళ్ళ నాయకులు అధిష్టానం దగ్గర చెప్తున్నారు ఆయన పనితీరు ఎలా ఉందనేది. ఇప్పుడు చిన్న ఒక ఉదాహరణ మాట్లాడతాం. ఇప్పుడు మనకి వచ్చేసి ఆర్డీఓ డివిజన్ అని ఒక ప్రకటించారు, ఆర్డీఓ డివిజన్ అని ప్రకటించారు. ఆర్డీఓ డివిజన్ ప్రకటించిన వారు ఇప్పుడు ఆటోలు కానివ్వండి, వెహికల్స్ కానీ బ్రేక్ వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలా? దర్శికి వెళ్ళాల్సి వస్తుంది. అదే 2019లో ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక పక్కన కందుకూరులో ఆర్డీఓ డివిజన్ ఉంటే, బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉంటే అతను వారానికి 2 సార్లు వచ్చి కనిగిరిలో బ్రేక్ చేయాల్సిన పరిస్థితి తెచ్చాడు ఆయన. ఇంకోటి విషయాన్ని, ప్రభుత్వ వైద్యశాలలో మత్తు డాక్టర్ ఇప్పటి వరకు లేడు. ఇప్పుడు ఆ రోజుల్లో ఆపరేషన్ చేయాలని మత్తు డాక్టర్ని ఉగ్ర నరసింహారెడ్డి గారి టైంలో మత్తు డాక్టర్ని కూడా ఆయన ఏర్పాటు చేశారు. ఆయన సొంత ఖర్చులతో ఆయన ఏర్పాటు చేశారు. మొన్న ఈ యొక్క ప్రజా హాస్పిటల్కి, ప్రభుత్వ హాస్పిటల్కి ఒక జనరేటర్ లేదని ఉగ్ర నరసింహారెడ్డి గారి దృష్టికి వస్తే ఆయన సొంత నిధులతో జనరేటర్ని ఇస్తానంటే దాన్ని కూడా అడ్డుపట్టుకున్నారు. ఎక్కడెక్కడ అంటే కనిగిరి నియోజకవర్గం మీద ప్రేమ లేని వ్యక్తిని ఒక ఈ జగన్ అనే ఒక వ్యక్తి తీసుకొచ్చి కనిగిరి ప్రజల్ని రుద్దాడు ఆయన.
ఇప్పుడు 175 175 అంటున్నారు. 175 అసలు ఈ 175 పోయినసారి 175 నిలబడిన ఎమ్మెల్యే క్యాండిడేట్లని నువ్వు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా నిలబడతావా అంటే ఇప్పుడు కనిగిరత్నం తీసుకెళ్ళి కందుకూరు, కందుకూరు రత్నం తీసుకెళ్ళి కావలి, ఒంగోలు రత్నం తీసుకెళ్ళి గిద్దలూరు అని చెప్తున్నారు తప్ప, అయ్యా మార్చాల్సింది ఎమ్మెల్యేలను కాదు, మీ పనితీరు మిమ్మల్ని మార్చాలి అని ప్రజలందరూ ఎప్పుడెప్పుడెప్పుడే అవకాశం చూసుకుంటున్నారు. ఇంకా నియోజకవర్గ అభివృద్ధి చూస్తే ఉగ్ర నరసింహారెడ్డి గారు ఉన్నప్పుడు పీసీపల్లి రిజర్వాయర్ కానివ్వండి, ఈ అడ్డరోడ్డు ఒక అడ్డరోడ్డు బ్రిడ్జి కానివ్వండి, ఇప్పుడు పక్కన గొర్రెల మార్కెట్, గొర్రెల మండి కానీ, మార్కెట్ యార్డ్ కానీ, ఒక పక్క చూస్తే ఇప్పుడు పొగాకు బోర్డు కానీ అవన్నీ ఉగ్ర నరసింహారెడ్డి గారు చేశారు. ఇప్పుడు సాగర్ జలాలు ఉన్నాయి. వీళ్ళు ప్రతిగా ఒక మున్సిపాలిటీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వ్యక్తి సాగర్ జలాల గురించి మాట్లాడుతున్నాడు. మేము ఇంటింటి కోలా ఇస్తాం, మేము ఇంటింటి కోలా ఇస్తాం. ఎక్కడ మీరు ఇచ్చేది ఇంటింటి కోలాయి? ఉగ్రగారి టైంలో చీమకుర్తి నుంచి 2009లో ఇక్కడ సాగర్ జలాలు ఇక్కడ తీసుకు దాన్ని మీరు ఇంటి దగ్గర తీసుకురావడానికి, అందించడానికి అసలు మీకు ఆ అవకాశమే లేదు. దాన్ని ఏ విధంగా ప్రతిపాదన చేయాలని తెలియదు. ఒక నిమ్స్ ప్రాజెక్టు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ చంద్రబాబు నాయుడు గారు పశ్చిమ వెనుకబడిన ప్రాంతమని త్రిబుల్ IT అని ఒక కనిగిరి నియోజకవర్గానికి త్రిబుల్ IT అని చేస్తే ఆ ఒక త్రిబుల్ ఐటీని కూడా ఇతను సాధించుకోలేకపోయాడు. ఆ త్రిబుల్ IT ఎక్కడుంది ఇప్పుడు? నువ్వు వెళ్ళి నీ టికెట్ కోసము లేకపోతే ఇంకో వాళ్ళకి వస్తుంది, ఒంగోలులో వెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టావు, ఒంగోలు కాన్స్టిట్యూన్సీకో లేకపోతే వేరే కాన్స్టిట్యూన్సీకో. నీకు కనిగిరి నియోజకవర్గం మీద మీకు ప్రేమ లేదు. కనిగిరి నియోజకవర్గంలో ఉండే కనిగిరి నియోజకవర్గం లోకల్ వల్ల అయితే కనిగిరి నియోజకవర్గం ఒక బాధ కానీ డెవలప్మెంట్ చేయాలని ఒక తపన కానీ ఉంటుంది. అన్నా క్యాంటీన్ ఉంది. ఏ అన్నా క్యాంటీన్కి 5 రూపాయలు అన్నా క్యాంటీన్ పెట్టింది, అది ఒక పథకాన్ని రద్దు చేశారు. ప్రజావేదిక కూల్చేశారు. ప్రజావేదికను కూల్చింది ఎవరిది? అది నీ ఆస్తియా? అది నీ ఆస్తియా? ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆస్తిని నువ్వు కూల్చినావు. ఇప్పుడు పక్క రాష్ట్రంలో ప్రగతి భవన్ ప్రగతి భవన్ అని కేసీఆర్ గారు పెట్టారు. ఏ రేవంత్ రెడ్డి గారు అదేం కూల్చలేదే, అది దాన్ని మార్చి ప్రజాభవన్గా పెట్టారు. మరి నువ్వు ప్రజల ఆస్తిని నువ్వు ఎందుకు నిర్విఘం చేస్తున్నావు? మళ్ళీ ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ ఏంది ఇచ్చేది? ప్రజలు సర్వనాశనం అయిపోయింది. ఒకటి ఆంధ్రప్రదేశ్ బాగుపడాలన్నా, కనిగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా ఒక చంద్రబాబు నాయుడు గారు, ఒక ముక్కు ఉగ్రనరసింహ వీళ్ళు విజన్ లీడర్స్. వీళ్ళు ఉంటేనే కనిగిరి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాను.